తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం బంగారుపేట రూరల్ పంచాయతీ జంగానపల్లిలో భోగి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మురళి, స్థానికులు భోగి మంటలు వేశారు. రాష్ట్రానికి పట్టిన చీడపీడలు భోగి మంటల్లో పోవాలని తెలిపారు. ఈ భోగి పండుగ మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. అనంతరం మురళి మీడియాతో మాట్లాడారు.
అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ పల్లెల్లో భోగి సుఖ సుఖ సౌకర్యాలు, సౌభాగ్యాలు కలగాలని, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని, ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి ముందు రోజు పాడి పంటలు బాగా పండి సంతోషంగా ఉంటారు కాబట్టి నలుగురు కలిసి కూడళ్లలో ఇలా భోగి వేయడం అనేది సంప్రదాయం. మకర సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి వస్తాడు కాబట్టి చాలా శ్రేష్టమైన కాలం కాబట్టి ఆ రోజు పెద్దలకి పెట్టుకోవడం అనేది ఆనవాయితీ. ఇలా సంక్రాంతి రోజుని మంచిగా సెలబ్రేట్ చేసుకోవడం, నెగిటివ్ ఎనర్జీని పాలదోరి పాజిటివ్ ఎనర్జీని బ్రింగ్ చేయడం అనేది దీని మెయిన్ ఇంటెన్షన్ కూడా ఉంటుంది. దీంట్లో వాడే కొన్ని రకాల చెట్లు కూడా, మొక్కలు ఇవన్నీ కూడా ఈ ఆయుర్వేదం సంబంధించిన మొక్కలు వాడడం వల్ల వాటి నుంచి వచ్చే పొగ, వీటి వల్ల దోమలు ఇలాంటివి పోయి కొన్ని యాంటీ యాంటీబయాటిక్గా పనిచేయడం వల్ల కూడా జనాలకి చాలా మంచిగా ఉంటుంది. జనరల్గా ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేస్తుంటారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకేనా సార్?
అంతా ఈ భోగి మంచి మంచి రోజు రావాలని,
సస్యశ్యామలుగా సస్యశ్యామలుగా
అరిష్టాలన్నీ పోయి
మంచి రోజు రావాలని భోగి మంటలు వేసి సంతోషంగా చేసుకుంటారు అని చెప్పి.
మంచి జరగాలని.
పాడి పంటలు ఇంకోటి చెప్పిన
పాడి పంటలు సంవత్సరంలో ఇప్పుడు వరకు ఈ సీజన్ లో పంటలు పండుతాయి బాగా.
తొలి పంటలు
తొలి పంటలు తొలి పంటలు వచ్చిన దాన్ని ఇక్కడ పెట్టుకొని అందరూ పూజ చేసుకుని చేసుకుంటారు. అది కాకుండా గ్రామం కింద చేసేటివి అందరూ సగ శుభంగా జరగాలని నాలుగు కూడల మధ్య చేస్తాము.
కూడళ్ళలో
ఆ పశువులు అందరూ నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ కోసం చేస్తారు, కొత్త సంవత్సరానికి ఆహ్వానం కోసం.
నెగిటివ్ ఎనర్జీ
కోసం.
ఇంకొకటి, ఈ వర్షాకాలంలో వచ్చిన క్రిమికీటకాదులన్నీ కూడా ఈ భోగిలో పడి చనిపోతాయి ముఖ్యంగా.
మకర సంక్రాంతి రోజు.
కనుక దీనివల్ల ఆరోగ్యం, ఈ పొగ పీల్చడం కూడా చాలా మంచిది. వాతావరణంలో ఉన్న పొల్యూషన్ అంతా ఈ పొగ వల్ల శుద్ధి అవుతుంది. ఇది ఈ గ్రామ భోగి వల్ల ఉపయోగాలు కొన్ని మనకు తెలిసినటువంటి.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
C M R Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.